మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవ.
పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవ
ప్రహ్లాద వరద శ్రీ లక్ష్మీ నారసింహ శంకర గోశాలలో ఈరోజు కార్తీక పౌర్ణమి అమావాస్య చివరి రోజున నారాయణ సేవ అనగా అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ స్ఫటిక లింగం కూడా ఉన్నది. అభిషేకం చేసే అదృష్టం కూడా మాకు ఈరోజు లభించింది. అలాగే చక్కటి ధ్యాన మందిరం అక్కడ ఏర్పాటు చేశారు. పేడతో అలికినటువంటి అడుగు పైన చొప్పతో ఏర్పాటు చేసినటువంటి ధ్యాన మందిరం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఎవరైనా వచ్చి అక్కడ ధ్యానం చేసుకోవచ్చు. అలాగే ఆ ఆవులకు కావాల్సినటువంటి ఆహారాన్ని ఏర్పాటు చేయడానికి కోసము గోశాలలో మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నము ఈ గోశాలలో మండలం రోజులు అంటే రేపు వచ్చే డిసెంబర్ 1 వరకు ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు శ్రీను గారు. అలాగే వారి శంకర గోశాలకు సంబంధించిన మిత్రులందరూ కలిసి ఇంకా దాతల సహాయంతో ఈరోజు కూడా మా యొక్క మిత్రులు అనుకోకుండా ఈ యొక్క కార్యక్రమంలో అన్నప్రసాదంలో పాల్గొనడం జరిగింది డొనేషన్ ద్వారా. వారి ద్వారా ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా ఈరోజు పాల్గొన్నటువంటి కార్యక్రమంలో చాలా ఆనందం అయితే నాకు లభించింది. ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.